తొందరగా లోంగిపోతాడు మనుష్యుడు అన్నదానికి భారతీతీర్థ మహాస్వామి వారి యొక్క గురువుగారైనటువంటి అభినవ విద్యాతీర్థ మహాస్వామి ఒక ఉదాహరణ చెప్తుండేవారు. ఒకానొకప్పుడు కోతులన్నీ అనుకున్నాయిట, మనం కూడా ఏకాదశి తిథి నాడు ఉపవాసం చెయ్యాలి అని అనుకున్నాయి. అనుకుని కోతులన్నీ చెట్ల మీద కూర్చుని అవి నిగ్రహం చేసుకున్నాయి. ఇవాళ మనం ఏమీ తినద్దు, మనం ఎక్కడికి కదలద్దు, అటు ఇటు వెడితే చెట్లు చూస్తే, కాయలు చూస్తే, పళ్ళు చూస్తే తినబుద్ధేస్తుంది. అందుకని చెట్ల కింద కళ్ళు మూసు కూర్చుందాం. కోతులన్నీ చెట్ల కింద కూర్చున్నాయి. ఓ గంట అయింది. పోనీ తినకపోతే వదిలేయి, కనీసం చెట్ల మీద కూర్చుంటే ఆ ఆకుల వాసన, ఆ కాయల వాసన, పళ్ళ వాసన తగులుతుంటే కొంత తృప్తిగా ఉంటుందనుకుని మనం ఏం తింటామా ఏమి, ఉపవాసమేగా, కాసేపు చెట్ల మీద కూర్చుందాం, ఏమీ తినద్దు, ఏమీ ముట్టుకోవద్దు, మనం ఏమీ కొరకద్దు అనుకున్నాయి. సరే, అయితే అందరం చెట్లు ఎక్కుదాం. ఇప్పుడు అన్ని చెట్లు ఎక్కి చెట్ల మీద కూర్చున్నాయి. కూర్చున్న తర్వాత కోతి ఊరికే ఊరుకుంటుందా? అది దానికి ఎదురుగుండా కాయలు కనపడుతున్నాయి. ఇప్పుడు ఆ కాయలు ఒక్కసారి ముట్టుకోనైనా ముట్టుకుందామని తాపత్రయం అనుకున్నాయి. రేపు ద్వాదశి కదా, సూర్యోదయం అవగానే తినేయాలి తినేయాలి కాబట్టి అప్పుడు మనం నీరసపడిపోతాం. నీరసపడిపోయిన తర్వాత ఏ కాయ దోరగా ఉంది, ఏ కాయ పండింది, అప్పుడు ఎక్కడ దొరుకుతుంది, అప్పుడు నీరసంలో ఎక్కడ వెతుక్కుంటాం. ఇప్పుడే ఒక పని చేద్దాం, బాగా దోరగా ఉన్న కాయలు, పండుతున్నటువంటి పళ్ళు ఇలాంటివి కోసుకుని ఏరుకుని పెట్టుకుందాం, అంతే. అక్కడ వరకే, మనం తినద్దు. నియమం చేసుకున్నాయి. ఒకదాన్నొకటి సంకేతం చేసుకున్నాయి. పోన్లే అలాగే పళ్ళు కోసుకుందాం అయితే. సరే, పళ్ళు కోసుకుని ఏ వేటికవే మంచి మంచి పళ్ళు తెచ్చి అక్కడ పెట్టుకున్నాయి. ఇంకా ఏకాదశి ఉపవాసం మొదలెట్టి ఎంతసేపు, ఓ గంట. పళ్ళు తెచ్చి అక్కడ పెట్టి, ఈ పళ్ళు తెచ్చి ఇక్కడ పెట్టాం బాగుంది, కానీ ఉపవాసం అయిపోయిన తర్వాత వీటిని కొరికేటప్పటికి తీరా పైకి పండు ఉండి లోపల పురుగుంటే ఒక్కసారి కొరికి చూద్దాం, పురుగులు లేవంటే పెట్టుకుందాం, పురుగుంటే వదిలేద్దాం. అయ్యి బాబోయ్ కొరికాక ఊరుకోగలమా అన్న అనుమానం ఉంది, కానీ తనని తాను సర్ది చెప్పుకోవాలి. అంతే అంతే అంతే, ఏకాదశి ఉపవాసం ఉపవాసం, మనమేమీ తినం, కొరికి చూస్తాం అంతే పండు. అన్ని కోతులు పండు కొరికాయి, పండు కొరికి పురుగుందో లేదో చూడాలంతే. ఇంకొక పది నిమిషాలకి కడుపు నిండి చెట్లెక్కి ఆడుకున్నాయి. అయిపోయింది, శుభ్రంగా పళ్ళన్నీ తినేసి. ఒక్క గంట కోతికి ఉపవాసం చేయడం అంత కష్టం, ఎందుకంటే అది నాలుకకొక్కదాన్ని నిగ్రహించలేకపోయింది. అటువంటిది భగవంతుడిచ్చిన కంటిని, చెవిని, ముక్కుని, నాలుకని, స్పర్శేంద్రియాన్ని నిగ్రహించడం అంటే అంత తేలిక, అంత తేలికైన విషయం కాదు.